హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి నిషాతో మాట్లాడుతూ, నిషా నువ్వేం టెన్షన్ పడకు, ఆ చామంతిని పైకి పంపించడానికి ప్లాన్ చేశాను. ఏం టెన్షన్ పడకు నిషా, చామంతి చావు బ్రతుకుల్లో ఉన్నప్పుడు నా కొడుక్కి నీకు పెళ్లి జరుగుతుంది. ఎంత చెడ్డదాన్నో నాకు మాత్రమే తెలుసు. అలా అని ప్రతిసారి ఊరుకుంటుంటే ఆ చామంతి తెగరచిపోయి ఎక్కువ చేస్తుంది. చామంతి ఇక నీ చాప్టర్ క్లోజ్ అని అంటుంటే ఇదంతా చంద్రిక విని టెన్షన్ పడుతూ చామంతి దగ్గరికి వచ్చి, చామంతి తొందరగా నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో, నిన్ను చంపాలని అమ్మగారు ప్రయత్నిస్తున్నారు. ఏంటత్తా, అమ్మగారు నన్ను చంపాలని ఎన్నోసార్లు ప్రయత్నించారు. నేను ఎలా తప్పించుకోవాలో నాకు బాగా తెలుసత్తా, నువ్వేం టెన్షన్ పడకు. లేదే, దయచేసి నా మాట విని ఇక్కడి నుంచి వెళ్ళిపోవే. లేదత్తా, ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే ఈ ఇంట్లో నుంచి ఎక్కడికి వెళ్ళలేను. అయ్యో రామా, నా మాట వినువు కదనే. చూడత్తా, నాకేదన్నైతే కాపాడ్డానికి ప్రేమ్ బాబు ఉన్నాడు కదా. ఏంటి ప్రేమ్ బాబు గురించి తీస్తున్నావు? ఎన్ని రోజులు ప్రేమ్ బాబుతో మాట్లాడను అని చెప్పేదానివి ఇప్పుడు ప్రేమ్ బాబే కాపాడతాడని ఎలా చెప్తున్నావే? అత్త ఏం అపార్థం చేసుకోకు, అయినా నిషమ్మ గారితో ఎంగేజ్మెంట్ అయింది, త్వరలోనే వాళ్ళిద్దరికీ పెళ్లి కాబోతుంది. నేను బాబు గారితో ఫ్రెండ్షిప్ మాత్రమే చేస్తున్నానత్తా, మా ఇద్దరి మధ్య ఏ సంబంధం లేదత్తా. సరేనే, నేను చెప్పిన మాట అయితే వినవు కదా, నీ పన్ను చూసుకో. అమ్మగారు నన్ను పిలుస్తున్నారు, ఇప్పుడే వస్తాను అనుకుంటూ చంద్రిక ఇక రమాదేవి దగ్గరికి రాగానే, ఏంటే అసలు నువ్వేమనుకుంటున్నావే? నేను చామంతిని చంపాలనుకున్న విషయాన్ని దానికెందుకు చెప్పావే? అంటే అది అమ్మగారు, అయినా చామంతి ఏ పాపం చేసిందని చంపాలనుకుంటున్నారు అమ్మగారు? అసలు నాకు అది ఇంట్లో ఉండడమే నచ్చదు, అలాంటిది దాన్ని చూసినప్పుడల్లా నాకు విరక్తి కదా, అందుకేనే చంపాలనుకుంటున్నాను. అది కాకుండా నాకే ఎదురు తిరిగి మాట్లాడుతుంది, చివరికి నా కొడుకును కూడా వలలో వేసుకుంది. దాన్ని అంతలా వదిలిస్తానని ఎలా అనుకుంది? నీకెన్నోసార్లు చెప్పినా వినకుండా నా చేతులతో దెబ్బలు తింటూ చివరికి చామంతికి సహాయం చేయాలని తహతహలాడుతున్నావు కదా. చంద్రిక, ఇక నిన్ను వదిలిపెట్టనే. అయ్యో అమ్మగారు, నేనేం తప్పు చేశాను? చంద్రిక, నువ్వు తప్పు చేశావు కాబట్టి నీకు పనిష్మెంట్ ఇస్తున్నాను. ఇప్పుడు నిన్ను వదిలిపెట్టాననుకో ఇంకోసారి చెప్తావు. ఇప్పుడు నీకు పనిష్మెంట్ ఇస్తే భయంతో ఎవరికి చెప్పలేక మౌనంగా ఉండిపోతావు. చంద్రిక, నీ మెడలో ఉన్న తాళిని తెంపేసేయ్. ఏంటమ్మగారు ఏం మాట్లాడుతున్నారు? నా తాళిని తెంపడం ఏంటి? మీ కాళ్ళు పట్టుకుంటానమ్మగారు, అలాంటి పని చేయకండి. ఏయ్, చెప్తే అర్థం కావట్లేదా? నేను నీ తాళి బొట్టిని తెంపాలనా, లేకపోతే నువ్వే నీ తాళిని తెంపుకుంటావా? అలాంటి పని చేయకండి అమ్మగారు. చేస్తావా చేయవా అని అనేసరికి ఇక చంద్రిక టెన్షన్ పడుతూ తన తాళిని తీసేసి నుదుటిన బొట్టును చెరిపేసి ఇక గాజులు తీసేయగానే ఇదంతా రమాదేవి చూసి నవ్వుతూ, చంద్రిక ఇప్పుడు చూడ్డానికి నువ్వు చాలా బాగున్నావే, నువ్వెప్పుడు ఇలాగే విధవరాలిగా ఉండాలి.
ఇంకోటి మర్చిపోయాను, తెల్ల చీర కట్టుకో, అప్పుడు అచ్చం విధవరాలిగా కనబడతావు. అమ్మగారు మీకు దండం పెడతాను, భర్త ఉండి కూడా విధవరాలిగా ఉండడమేంటి? అయ్యో చంద్రిక, నువ్వేం టెన్షన్ పడకు, రెండో భార్యగా హర్షగా నేనున్నాను కదా, నువ్వు విధవరాలుగా ఉండు, ఏం కాదు. రోజు రోజుకి నీ అందం పెరిగిపోతుంది. హర్ష నన్ను చూడకుండా పదే పదే నీ చుట్టే తిరుగుతున్నాడు. అది చూసి నేను భరించలేకపోతున్నానే. అందుకేనే నువ్వు విధవరాలిగా ఉండడమే కరెక్ట్. వెళ్ళి చీర మార్చుకొని రా, అర్థమైందా అని అనేసరికి ఇక చంద్రిక చీరను కట్టుకుని రాగానే ఇక రమాదేవి చూసి గట్టిగా నవ్వుతుంటే ఇంతలో హర్ష విని, ఏంటి రమా అంత గట్టిగా ఎందుకు నవ్వుతున్నావు? ఏం లేదండి, ఒకసారి చంద్రికను చూడు, మీరు కూడా నవ్వుకుంటారు. ఇక హర్ష చంద్రికను చూసి, రమా అసలు నీకు బుద్ధుందా? అసలు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు? చంద్రికను ఎందుకు విధవరాలిగా మార్చావు? భర్త ఉండి కూడా ఎందుకు ఇలా చేస్తున్నావు రమా? ఎందుకండి, అది తప్పు చేసింది కాబట్టి దాన్ని విధవరాలుగా ఉంచాలని అనిపించింది. తప్పు చేస్తే పనిష్మెంట్ ఇవ్వాలి గాని ఇలా విధవరాలుగా మార్చడం ఏంటి రమా? తన మంగళసూత్రాన్ని తనకిచ్చేసేయ్. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? అయినా దానికెందుకు మంగళసూత్రం ఇస్తాను, ఇది ఇలా ఉంటేనే బాగుంది. చూడు రమా, నాకు కోపాన్ని తెప్పించకు. ఏం చేస్తావు హర్ష? నేను చెప్పింది నువ్విను. ప్రతిసారి చంద్రికను ఎందుకు వెనకేసుకొస్తున్నారండి? రమా, మంగళసూత్రం ఇస్తావా ఇవ్వవా? ఇవ్వను హర్ష, ఏం చేసుకుంటావు? అవునా రమా, చంద్రిక మెడలో తాళిబొట్టును నువ్వే తెంపేశావు కదా, సరే అయితే నీ మెడలో తాళిబొట్టును కూడా నేనే తెంపేస్తాను అనుకుంటూ హర్ష ఇక రమాదేవి మెడలో ఉన్న తాళిబొట్టును తెంపిపోతుండగా ఇక రమాదేవి కోపంతో, ఏంటి హర్ష ఏం చేస్తున్నావు? నా మెడలో మంగళసూత్రం లేకపోతే సొసైటీలో నా పరువు ప్రతిష్ట అంతా పోతుంది. అయినా మంగళసూత్రం ఉంచుకోవడం కూడా నాకు ఇష్టం లేదు. సమాజం ఏమనుకుంటుందో ఏమోనని టెన్షన్తో ఉంచుకున్నాను అంతే. అయినా భారాన్ని మోయడం నాకు కూడా ఇష్టం లేదు. రమా గుర్తుపెట్టుకో, నీకు చంద్రికకు చాలా తేడా ఉంది. అందుకే చంద్రిక అంటే నాకు చాలా ఇష్టం. మర్యాదగా మంగళసూత్రాన్ని చంద్రికకిచ్చేసే రమా. ఇవ్వను హర్ష, ఏం చేసుకుంటావు అని అనేసరికి ఇక హర్ష కోపంతో రమాదేవి చెంప పగలగొట్టి ఇక మంగళసూత్రాన్ని తీసుకుని చంద్రిక మెడలో కట్టగానే రమాదేవి కోపంతో, చంద్రిక నిన్ను వదిలిపెట్టనే, నీ వల్ల హర్షతో తిట్లు తిన్నాను, ఇప్పుడు కాదే నీ సంగతి తర్వాత చెప్తాను అనుకుంటూ రమాదేవి వెళ్ళిపోగానే ఇక హర్ష బాధతో, చంద్రిక ఎన్ని రోజులు మౌనంగా ఉంటావు చెప్పు? మాంగళ్యాన్ని తీస్తున్నా కూడా ఎందుకు మౌనంగా ఉన్నావు? రమాదేవి చెంప పగలగొడితే బుద్ధొచ్చేదేమో. ఏంటండి అలా మాట్లాడుతున్నారు? అమ్మగారు ఉండడానికి నాకు చోటిచ్చారు, ఇక మిమ్మల్ని చూసుకునే భాగ్యం కూడా ఇచ్చారు. అంతకంటే నాకేం కావాలండి? చంద్రిక, నీకిప్పుడే చెప్తున్నాను, నీ గత రహస్యాన్ని అందరికీ చెప్తేనే నువ్వు బాగుపడతావు. లేకపోతే జీవితాంతం పని మనిషిలాగే ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. అయినా పర్లేదండి, అమ్మగారి దగ్గరనే కదా ఉన్నాను. సరేనండి, ఇక్కడి నుంచి వెళ్ళండి. మళ్ళీ అమ్మగారు చూశారనుకో నా మీద ఇంకా కోపగించుకుంటారు. సరే చంద్రిక, నువ్వు జాగ్రత్త అనుకుంటూ హర్ష వెళ్ళిపోగానే ఇంతలో రోజా చూసి, ఇదేంటి చంద్రిక రూంలో మా మామయ్య గారు ఉండడమేంటి? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? కొంపతీసి మామయ్య గారు చంద్రికతో ఎఫైర్ పెట్టుకున్నారా? ఈ విషయం అత్తయ్యకు తెలుసా? లేకపోతే చూసి కూడా అలా వదిలేస్తుందా? అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. అప్పుడేమో అత్తయ్య గారికి ఒక ఫోటో వస్తే టెన్షన్ పడుతూ రూంలోకి వెళ్ళింది. ఆ తర్వాత చామంతిని క్షమించి మళ్ళీ ఇంట్లోకి తెప్పించింది. ఇప్పుడేమో మామయ్య గారేమో చంద్రిక దగ్గరికి వెళ్లారు. ఈ విషయాన్ని ఇంతటితో వదలకూడదు, వెంటనే అత్తయ్య గారికి చెప్పాలి అనుకుంటూ రోజా ఇక రమాదేవి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య మీకు ఒక విషయం చెప్పాలి. మామయ్య గారేమో చంద్రిక రూంలో నుంచి బయటికి వస్తుంటే నా కళ్ళతో చూశానత్తయ్య. తప్పుగా అనుకోకపోతే ఒక విషయం చెప్పాలత్తయ్య, చంద్రికకున్ను మామయ్య గారికి ఏదైనా లింక్ ఉందా? ఇది విని రమాదేవి టెన్షన్ పడుతూ మనసులో, ఏం చెప్పమంటావు రోజా, చంద్రిక హర్ష భార్యాభర్తలు, ఆ విషయం నీకు తెలీదు, తెలిస్తే నా పరువు పోతుంది, అందుకే దాన్ని బానిస బతుకు చేశాను. ఏమైందత్తయ్య అలా షాక్లో ఉన్నారు? చంద్రిక దగ్గరికి వెళ్ళి పనిష్మెంట్ ఇవ్వండి, అప్పుడు దానికి బుద్ధొస్తుంది. అయ్యో రోజా, నువ్వేం టెన్షన్ పడకు. చిన్నప్పటి నుంచి చంద్రిక మా ఇంట్లో పని మనిషిగా పనిచేసింది కదా, అందుకే ఇద్దరు క్లోజ్గా ఉంటారు. కానీ అత్తయ్య. ఇంకేం మాట్లాడకు రోజా, వెళ్ళు, అరుణ్ పిలుస్తున్నాడు. ఇదేంటి అత్తయ్య గారికి చెప్తే ఇలా సిల్లీగా వదిలేస్తున్నారు? ఏదో జరుగుతుంది. కొంపతీసి చంద్రిక ఉన్ను మామయ్య గారేమైనా భార్యాభర్తలా? చంద్రిక బయోడేటా తెలుసుకుంటే అన్ని విషయాలు తెలుస్తాయి. ఆ తర్వాత నాకు అందరి వీక్నెస్ పాయింట్ దొరుకుతుంది. ఇక నేను ఈ ఇంటికి యువరాణిలా ఉంటాను అనుకుంటూ రోజా వెళ్ళిపోతుంది. ఇంతలో నిషా కోపంతో ఇక ప్రేమ్ దగ్గరికొచ్చి, ప్రేమ్ నిజం చెప్పు, నేనంటే నీకు ఇష్టమే కదా? అంటే అది నువ్విష్టమే, ఇష్టం కాబట్టే కదా నీతో ఎంగేజ్మెంట్ అయింది. ఆ తర్వాత మనిద్దరికి రెండు రోజుల్లో పెళ్లి కదా, మళ్ళీ ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నాకు తెలుసు ప్రేమ్, నువ్వు స్కెచ్ చేశావని. మనిద్దరి పెళ్లి రోజు నువ్వు నా మెడలో తాళి కట్టకుండా చామంతి మెడలో తాళి కడుతున్నావని కూడా తెలుసు. ఇక ప్రేమ్ టెన్షన్ పడుతూ, ఇదేంటి నేను ప్లాన్ చేసిన విషయం ఈ నిషాకి ఎలా తెలిసింది? చూడు ప్రేమ్, నువ్వెన్ని ప్లాన్లు వేసినా సరే నువ్వే నా వాడివి, నాకు మాత్రమే సొంతం. అలాంటిది నువ్వు చామంతిని పెళ్లి చేసుకుంటానంటే నేనెలా ఊరుకుంటాను? దాన్ని మెడలో తాళి కట్టిన మరుక్షణమే దాన్ని పైకి పంపిస్తాను, గుర్తుపెట్టుకో ప్రేమ్. ఏంటి నిషా అలా మాట్లాడుతున్నా, అసలు నీకు బుద్ధుందా? ఇప్పుడే ఈ విషయాన్ని అత్తయ్యకి చెప్తాను అనుకుంటూ నిషా కోపంతో ఇక రమాదేవి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య ప్రేమ్ పెద్ద ప్లాన్ వేశాడు. మా ఇద్దరికి పెళ్లి జరిగేటప్పుడు నా మెడలో తాళి కట్టకుండా ఆ చామంతి మెడలో తాళి కడతానని ఎవరికో చెప్తున్నాడు. ఆ మాటలు విన్నానన్నత్తయ్య. అసలు ప్రేమ్ నా మెడలో తాళి కడతాడో లేదో అని టెన్షన్గా ఉందత్తయ్య. నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు నిషా? అయినా వాడెందుకు దాని మెడలో తాళి కడతాడు చెప్పు? నా మీద ఒట్టేసుకున్నాడు. అమ్మంటే వాడికి పిచ్చి ప్రేమ, అలాంటిది వాడు దాన్నెందుకు పెళ్లి చేసుకుంటాడు?
ఏమో అత్తయ్య, నాకెందుకు భయంగా అనిపిస్తుంది. మీరు వెంటనే ఈ రోజే ఇప్పుడే మా ఇద్దరికి పెళ్లి జరిపించండి. అప్పుడే నా మనసు కాస్త కుదుట పడుతుంది. ఏంటి నిషా అలా మాట్లాడుతున్నావు? మీ ఇద్దరికి దొంగ పెళ్లి చేస్తే సొసైటీ ఏమనుకుంటుంది చెప్పు? సొసైటీలో కొందరు రమాదేవి కొడుకు ఖర్చు తప్పించుకోవడానికి ఇలా దొంగతనంగా పెళ్లి చేసుకున్నారని అంటారు. మన హోదా, పదవి, అంతస్తు ఎంత ఉందో నీకు తెలుసు కదా నిషా. అంగరంగ వైభవంగా మీ పెళ్లి జరిపిస్తాను. నువ్వేం టెన్షన్ పడకు నిషా. ప్రేమ్ పక్కన నేనుంటాను. వాడు ఎక్కడికి వెళ్తే నేను కూడా వాడుతూనే ఉంటాను. నువ్వేం టెన్షన్ పడకు, సరేనా? సరే అత్తయ్య, మీరు చెప్పారని వెళ్తున్నాను. మళ్ళీ ఏదైనా తప్పు జరిగి ప్రేమ్ మళ్ళీ ఆ పని మనిషి మెడలో తాళి కడితే ఇక మీ ఇంటిని వదిలిపెట్టనత్తయ్య. సరే నిషా, నువ్వేం టెన్షన్ పడకు, చెప్తున్నాను కదా, వెళ్ళు. ఇటు ఏమో ప్రేమ్ కోపంతో ఇక నిషా దగ్గరికి వచ్చి, నిషా నీతో ఛాలెంజ్ చేస్తున్నాను. పెళ్లి సమయంలో తప్పకుండా చామంతి మెడలో తాళి కడతాను. మా ఇంటికి చిన్న కోడలుగా చామంతి రాబోతుంది. అవునా ప్రేమ్, నీకంత సీన్ లేదు. నీ పక్కన నేనుంటాను కదా. నా మెడలో తాళి కట్టకుండా దాని మెడలో ఎలా తాళి కడతావో నేను కూడా చూస్తాను కదా. సరే నిషా, చూద్దాంలే అప్పటి వరకు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.